Hi friends, welcome to Lakshmi Kathala Harivillu. మనం ఇప్పుడు ఒక కొత్త నవల స్టార్ట్ చేద్దామండి. యండమూరి వీరేంద్రనాథ్ గారిచే రచింపబడిన నిశ్శబ్దం నీకు నాకు మధ్య. ఆలస్యం చేయకుండా నవల్లోకి వెళ్ళిపోదామండి. నేనొక అత్యంత తెలివైన మెదడును కలిగి ఉన్న గొప్ప వెధవని అని ఇంగ్లీష్లో అనుకున్నాడు శంభుమిత్ర, మిగతా వాళ్ళకి దూరంగా నిలబడి వాళ్ళనే చూస్తూ. కంజాత దళాల కింద కుంజిరంలా అంజనరేఖ. మంజరి తన మంజిరాన్ని కదిలిస్తే కంజరిపై సంజోక శబ్దం. కంజుడు గంజాయి తాగి అంజాయిస్తూ సృష్టిస్తే, మంజులు చేరి భంజిస్తే ఆడమ్మో ఈవో తెలియని బంజారీలు పింజారీలు. హార్డేస్ నైట్ అంటున్నాడు పింజారి. My heart is beating అంటుంది బంజారీ. గుండె బీటివ్వక చస్తుందా? చస్తే ఎలానూ ఇవ్వదు. పది మంది ఉన్నారక్కడ. పద్దెనిమిది ఇరవై రెండు వయసున్న కుర్రవాళ్ళు, ముప్పై నాలుగు ఇరవయో ముప్పై నాలుగు కొలతున్న ఆడవాళ్ళు. ఎంత హుషారుగా ఉన్నారు. అందమైన వాళ్ళు, ఆనందం సొంతమైన వాళ్ళు. అరుస్తున్నారు, నవ్వుతున్నారు, కేరింతలు కొడుతున్నారు. ఆలోచన లేదు, అనుభవం తప్ప. అనుభూతి లేదు, ఆదేశం తప్ప. ఓరి నీ ప్లీట్ పర్సనాలిటీ తగలయ్యా, జాపాల్ సాత్రేని వదిలిపెట్టు తనలో తనే అనుకున్నాడు శంభుమిత్ర. పొగ, గోల, గిటారు, డ్రమ్సు, మాటలు, మాటలు, మాటలు. ఆ కుర్తా వేసుకున్న అమ్మాయి ఎంత బావుంది. భుజాల మీదకి జుట్టు, లేత కళ్ళు, ఎర్రటి బుగ్గలు. బల్ల అంచున వాలుగా కూర్చుని హొయలుగా కాలు ఊపుతూ వైన్ గ్లాస్ తిప్పుతూ జీవితాన్ని క్యారపిన్ అనుకున్న ధీమా. ఆ అమ్మాయిని చూడాల్సింది. అరస్పా గల్ల షర్టు, బెల్ బాటంలోకి ఇన్షర్టు, కుడివైపు ఒకళ్ళని ఎడమవైపు ఒకళ్ళని పడుకోబెట్టగలిగేంత విశాల ఛాతీ. ఉహుం, అవి కావు చూడాల్సింది, వాడి మాటలు. అవును, మాటలు. వాడొస్తేనే పార్టీలో హుషారు, వెళ్ళిపోగానే దిగజారు. రాగానే ఆ కుర్తా అమ్మాయితో హస్కు వేసుకున్నాడు. చుట్టూ మరి నలుగురు అమ్మాయిలు చేరారు. ఇక వాడే హీరో. తను విలనా? కాదు. జగ్గయ్య, చేతనానంద, డానిల్లా సీరియస్ టైప్ క్యారెక్టర్. తనకు మాటలు రావు. అమ్మాయిని చూస్తే మొహం మీద నవ్వు రాదు. అసలేమీ రాదు. పెద్ద నవ్వు. అటు చూశాడు. ఆర్ఎస్బా వేసిన జోకుకు కుర్తా అమ్మాయి పడిపడి నవ్వుతోంది. గుండెల మీద చెయ్యి వేసుకుని ముందుకు వంగి వంగి నవ్వుతుంది. రెండు నిమిషాలు నవ్వి నవ్వి ఆర్ఎస్బా తన వైపు తదేకంగా చూడడం చూసి నవ్వాపి ఏమిటి చూస్తున్నావు అంది. భూమిని స్త్రీతో పోలుస్తారు. కానీ నీ బ్రెస్ట్ చూసి భూమి కూడా ఆవేశం ఆపుకోలేక ఆకర్షణ శక్తి ఉపయోగించి నిన్ను తన వైపు లాక్కుంటుంది చూడు. ముందుకు వంగి ఉన్నది చప్పున సరిగా కూర్చుని చిరుకోపంతో చూసింది.
ఓరి శంభూ! పెళ్ళై పదేళ్ళయ్యాకైనా నువ్వు నీ భార్యతో ఇలా అనగలవా? నా సంస్కారం జాతి. నోర్ముయ్యవోయ్. రంగురంగుల బల్బుల మధ్య మసక చీకటి. దూరంగా ఎత్తయిన ప్లాట్ ఫాంలాటి దానిమీద నిలబడి మిగతా అందర్నీ చూస్తున్నాడు శంభుమిత్ర. చేతిలో ఫార్మాలిటీ కోసం గ్లాసు. మనసులో వేదన. పది మందిలో ఉంటే ఒంటరిగా ఉండాలనిపిస్తుంది. ఒంటిగా ఉంటే పది మందిలోకి వెళ్ళాలనిపిస్తుంది. గదిలో అందరూ జంటలు జంటలుగా చేరి మాట్లాడుకుంటున్నారు. ఎక్కడ చూసినా జంటలు జంటలు. తనే ఈ వెధవ కాంప్లెక్స్ తో చూస్తున్నాడు. కుర్తా అమ్మాయిని వదిలి అరస్బా బెల్ బాటమ్ అమ్మాయి దగ్గరకెళ్ళాడు. ఏ అమ్మాయి మొహంలోనైనా సరే అరస్బా వస్తే చాలు హుషారు వచ్చేస్తుంది. తను వెళితే గౌరవమూ నమ్రతాను. మారాలి. ఆరు మూడైనా, మూడు ఆరైనా మారాలి. అందరిలో కలిసిపోవాలి. నెమ్మదిగా కదిలి వాళ్ళలోకి వెళ్ళాడు. తరువాతేం చెయ్యాలి? కుర్తా అమ్మాయి దగ్గరగా వచ్చింది. నవ్వాడు. ఆ అమ్మాయి పలకరింపుగా నవ్వి అతడి దగ్గర ఆగింది. ఏదో చెప్పాలి. ఏదన్నా అనాలి. ఏం అనాలి? హాయ్ అని అరస్బా అరుపు ఇంకో మూల నుండి. అమ్మాయి అటు వెళ్ళింది. గ్లాసు విసిరి నేలకి కొడదామన్నంత కోపాన్ని బలవంతంగా ఆపుకున్నాడు. చేతిమీద కర్చీఫ్ కప్పుకుని ఏదో మ్యాజిక్ చేస్తున్నాడు అరస్బా. చుట్టూ మళ్ళీ నలుగురమ్మాయిలు. శంభు హోస్ట్ దగ్గరకు వెళ్ళి నే వెళ్ళొస్తాను. అండ్ thanks for party అన్నాడు. అప్పుడేనా? పదిన్నర అవుతోంది. సరే అయితే thank you shake hand ఇచ్చి బయటకు వస్తూ ఉంటే గురూ ఒక్క క్షణం అన్న కేక వెనకనుంచి వినిపించింది. నేను వచ్చేస్తున్నాను. చూస్తే చంద్రం. చేతిలో గ్లాసు పూర్తిచేసి పెట్టేసి పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఇద్దరూ బయటకొచ్చారు. పార్టీ బావుంది కదూ? కారులో కూర్చున్నాక అన్నాడు చంద్రం. బావుంది. అవసరమైన దానికంటే ఎక్కువ ఏకాగ్రతతో డ్రైవ్ చేస్తున్నాడు. ఆ తెల్ల మాక్సీ వేసుకున్న అమ్మాయి భలే ఉంది. ఊ. అరస్బా దగ్గర చాలా కొత్త ఎల్. పి. లున్నాయి. ఆఁ? చంద్రం స్నేహితుడివైపు చూసి ఏమిటి నువ్వు ఈ లోకంలో లేనట్టున్నావు అన్నాడు. ఆలోచిస్తున్నాను. దేని గురించి? వర్షం పడటం వల్ల రోడ్డు అద్దంలా మెరుస్తూ లైటు కాంతిని ప్రతిబింబిస్తూ ఉంది. అంతా నిర్మానుష్యంగా ఉంది. దూరంగా ఎక్కడో మరో కారు హారను. స్ట్రీట్ లైట్లు వేగంగా వెనక్కి వెళుతున్నాయి. చల్లటి గాలి గాజు అద్దాల మధ్య నుంచి బలంగా వీస్తోంది. శంభు చేతుల్లో స్టీరింగ్ ఉందన్న మాటేగాని ఆలోచన మాత్రం ఎక్కడో ఉంది. తనేం ఆలోచిస్తున్నాడు? ఒకటే ఆలోచన. అబ్బాయీ అమ్మాయీ ఏం మాట్లాడుకుంటారు? మొదటిసారి కలిసినప్పుడేమిటి? తరువాత తర్వాతేమిటి?
శంభుమిత్ర తన ఇంటి మేడమీద పారాపెట్ వాల్ మీద చేతులాంచి వంగుని రోడ్డుమీద పోయే జనాన్ని చూస్తున్నాడు. రోడ్డుకెదురుగా అవతలి పక్క పార్కు వుంది. పచ్చటి గడ్డి మధ్యన ఎర్రటి మట్టి రోడ్డు. ఆర్చీలా పెంచిన లతలు, దుబ్బులు పైనుంచి చూస్తుంటే కాన్వాస్ మీద వేసిన బొమ్మలా వుంది పార్కు. సాయంత్రం ఆరున్నర అయింది. పిల్లలు ఆడుకుంటున్నారు. దంపతులు పిల్లల్ని చూస్తూ నవ్వుతున్నారు. పల్లీల కుర్రవాళ్ళు హడావిడిగా అటూ ఇటూ తిరుగుతున్నారు. నాన్నగారి దగ్గర నుంచి ఉత్తరాలు వస్తున్నాయా? అడిగాడు చంద్రం. పారాపెట్ వాల్ కి ఆనుకుని కూర్చున్నాడు అతను. ఆఁ నిన్నే వచ్చింది. ఏమంటారు? అప్పుడెప్పుడో వ్రాశాను అంబాసిడర్ అమ్మేసి ఫియట్ కొన్న కొనుక్కుంటానని. ఐదువేలు డ్రాఫ్ట్ పంపారు. అదృష్టవంతుడివి అని కొద్దిసేపు ఆగి, నిన్ను బాగా లైక్ చేస్తారనుకుంటాను కదూ మీ నాన్నగారు? అన్నాడు. అడగ్గానే ఐదువేలు పంపడం లైకింగా? ఎదురు ప్రశ్న వేశాడు శంభు. ఆహా అది కాదనుకో. ఎలాగైనా ఒక్కడే కొడుకువు కదా. అందుక్కాదు అన్నాడు మిత్ర. జ్ఞాపకం పొరల్లో ఎక్కడో ఏదో అస్పష్టంగా కదిలి కంట్లో సన్నటి నీటితెర. టాపిక్ మారుస్తూ అన్నాడు. మేమెప్పుడు కలిసినా పరిపూర్ణ వ్యక్తిత్వం గల మనుషుల్లాగానే మాట్లాడుకుంటాం. ఆయన వ్యాపార దక్షతని నేను మెచ్చుకుంటాను. బాగా చదువుకుని నా కాళ్ళమీద నేను నిలబడి మంచి ఉద్యోగం చేస్తున్నందుకు, ఏ వ్యసనాలూ లేనందుకు ఆయన నన్ను మెచ్చుకుంటారంతే. అంటే మీ ఇద్దరి మధ్య ఒక బలమైన లింకు తెగిపోయిందంటావ్? చంద్రం అడిగాడు. అవును. ఏమిటా లింకు? అమ్మ. సాయంకాలపు నీడ అతని లేత చెంపలమీద జాలిగా జారుతోంది. నిటారుగా నిలబడి చూస్తున్నాడు. కృంగిపోతున్న సూర్యుడు, నలుపులో కలిసిపోతున్న పొడుగాటి నీడ, వ్యక్తిత్వంతో స్థిరపడిన వెన్ను, తీక్షణమైన కళ్ళు వెతికితే వాటి వెనక కనబడే ఆర్తి. కొంచెంసేపు వాయించు అడిగాడు చంద్రం. మిత్ర తల త్రిప్పి పక్కనే చాపమీద వున్న సితార వైపు చూశాడు. తల తిప్పుకుంటూ ఊహుం మూడ్ లేదు అన్నాడు. ఈ లోపుగా హరిదా రెండు కప్పుల టీ ట్రేలో పట్టుకొచ్చాడు. ఏం హరీ! ఎప్పుడు వెళ్తున్నావ్ కలకత్తా? కప్పు అందుకుంటూ అడిగాడు చంద్రం. బాబుగారిని వదిలి వెళితే అక్కడ అయ్యగారు కాళ్ళిరక్కొడతారు బాబూ అన్నాడు ముసలివాడు. చంద్రం మిత్రవైపు తిరిగి, చూస్తూ వుంటే ఈ బెంగాలీ వంటవాడు నిన్ను పెళ్ళాడేటట్టు వున్నాడు సుమా అన్నాడు ఇంగ్లీషులో. మిత్ర నవ్వి ఊరుకున్నాడు. హరిద ఖాళీ కప్పులు, ట్రే పట్టుకుని వెళ్ళిపోయాడు. దూరం నుంచి స్కూటర్ మీద అరస్పా రావడం కనిపించింది. అరవై కిలోమీటర్ల స్పీడుతో వచ్చి సడన్ బ్రేక్ వేసి గాలిలా దూసుకువచ్చాడు.
గురూ! ఈ ఒక్కసారి నీ ఇల్లు కావాలి. కేవలం రెండు గంటలు. రెండు గంటలు చాలు గురూ! లక్ష్మీప్రసన్న మంగతాయారని కొత్త స్నేహితురాలు. హోటల్స్ కీ, రూమ్స్ కీ రాదు. గౌరవప్రదమైన ఇల్లేదీ అని ఆలోచిస్తే గుర్తుకొచ్చావు గురూ! ప్లీజ్. చేతిలో కూలింగ్ గ్లాసు, నుదుటి మీదకి పడే జుట్టు, గళ్ళ బుష్ షర్ట్. షార్పయినవాడు, హుషారైనవాడు. సారీ ఇవ్వను. అరస్బా మొహంలో నిరాశ కనబడలేదు. అలా అంటావని తెలుసనుకో. అడిగినప్పుడు ఎప్పుడైనా ఇచ్చేవు గనుక. కానీ గురూ! నీ అంత పెద్దిల్లు, నీ అంత డీసెన్సీ నాకుంటే. ఏం చేసేవాడివి? చంద్రం మధ్యలో కల్పించుకుంటూ ముందు ఈ వీధిలో అమ్మాయిలు, తరువాత పక్క వీధులు, ఆ తర్వాత ఇంకో వార్డు. చంద్రం మాట పూర్తవలేదు. అరస్బా నవ్వి బాగా చెప్పావు. అదే మరి లైఫ్ అంటే. బై the by వెళ్ళొస్తాను గురూ అంటూ ఎంత స్పీడుగా వచ్చాడో అంత తొందరగా వెళ్ళిపోబోయి ఏదో మాగ్నెట్ తగిలిన వాడిలా ఆగి, రెండిళ్ళవతల మేడమీద ఎవరో అమ్మాయి నిన్నే చూస్తుంది. కంగ్రాచ్యులేషన్స్. బెస్ట్ ఆఫ్ లక్ అని మెట్లు దిగి వెళ్ళిపోయాడు. చంద్రం మిత్ర తల తిప్పేసరికి అప్పటి వరకూ చూస్తున్న అమ్మాయి మరోవైపుకు తిరిగిపోయింది. ఇద్దరూ మొహాలు చూసుకున్నారు. చాలాసేపు నిశ్శబ్దం. ఏడు కావస్తోంది. రోడ్డంత రష్ గా లేదు. దూరంగా ఎక్కడ్నించో మెహదీ హసన్ గజల్ వినిపిస్తోంది. శంభుమిత్ర పార్కువైపు చూశాడు. అదే పొద. పొద వెనక అదే జంట. దాదాపు మూడు నెలల్నుంచి అతడు చూస్తున్నాడు. సరిగ్గా ఐదున్నరకి వాళ్ళు అక్కడ చేరుకుంటారు. ఏడు, ఏడుంపావు వరకూ మాట్లాడుకుంటారు. నారోకట్ ప్యాంటు వేసుకుంటాడు అతడు. ఆ అమ్మాయి ఆఫీసు నుంచి సరాసరి ఇక్కడికే వచ్చేస్తుందనుకుంటా. ఒక పెద్ద సైజు హాండ్ బ్యాగు ఆమె పక్కనే ఉంటుంది ఎప్పుడూ. ఆమె చెప్తోంది. అతను వింటున్నాడు. అతను చెప్తున్నాడు. ఆమె వింటోంది. మూడు నెలల్నించి. రెండు గంటలపాటు. అంటే నూట ఎనభై గంటలపాటు వాళ్ళేం మాట్లాడుకుంటున్నారు? మిత్ర చూస్తూ ఉండగానే ఆ జంట లేచి నిలబడ్డది. బయటకొస్తూ ఇద్దరూ ఒకరికొకరు తెలియనట్టు విడిపోయారు. అతడు కదలకుండా నిలబడ్డాడు. చీకట్లు ముసురుకుంటున్నాయి. ఆడపిల్లలు పదహారు నుంచి పద్దెనిమిది వరకూ, మగపిల్లలు ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకూ ఒంటరితనంతో బాధపడతారని ఎవరో సైకాలజిస్ట్ అన్నాడు. ఆ బాధేమీ లేకుండా అతడు ఆ అవస్థని దాటేశాడు. ఒక్కడే కొడుకు అవటంవల్ల ఆ ఒంటరితనం అతడికి చిన్నతనం నుంచే వచ్చింది. అయితే సితారు, పుస్తకాలు అతడికి స్నేహితులయ్యాక ఇంక దేని అవసరం లేకపోయింది. కానీ ఇప్పుడు ఇరవై నాలుగు వయసు సరిహద్దు దాటబోతున్న సమయంలో తన ఇంటి ఎదురుగా ఉన్న పార్కు అతడికో చిక్కు తెచ్చిపెట్టింది. ఒక ప్రశ్న. చాలా చిన్నది. ఎవరికైనా చెబితే నవ్వొచ్చేది. అతడిని కలవరపెడుతోంది. నేనిచ్చిన పుస్తకం చదివేశావా? ఏది? అడిగాడు మిత్ర.
Valley of dolls. లేదన్నట్టు తలూపుతూ సగం చదివేసరికి మనసంతా అదోలా అయిపోయింది. పూర్తి చేయలేకపోయాను అన్నాడు. కొంచెంసేపు మౌనం. శంభు అడుగుదామా వద్దా అంటూ సంశయిస్తూ నేనొకటి అడుగుతాను, ఏమీ అనుకోవుగా అన్నాడు. అనుకోవడానికి ఏముంది, అడుగు. ఏమీ అనుకోకూడదు. చంద్రశేఖర్ విస్మయంతో ఏమిటది అన్నాడు. తటపటాయిస్తూ ఏమీ అనుకోకూడదు, నవ్వకూడదు కూడా అన్నాడు. సస్పెన్స్లో పెట్టక అడుగు. మరీ మరీ ఆగాడు. అమ్మాయిలు అబ్బాయిలు కలుసుకున్నప్పుడల్లా ఏం మాట్లాడుకుంటారు? మొదట ఏమిటి, తరువాత తర్వాత ఏమిటి? ఈ ప్రశ్న అడుగుతున్న సమయానికి చంద్రం పిట్టగోడ దగ్గర నిలబడి ఉన్నాడు. ఉప్పెనలా లోపల నుంచి నవ్వు తన్నుకు రావడంతో ముందుకు వంగి గోడను పట్టుకుని నవ్వసాగాడు. ఎంత ఆపుకుందామన్నా నవ్వు ఆగలేకపోయింది. ఇక ఆ గోడకే ఆనుకుని కాళ్ళు బార్లా చాపి నవ్వసాగాడు. మిత్ర ఉక్రోషంతో అతన్ని చూడసాగాడు. అసలే ఎర్రటి కపోలాలు మరింత ఎర్రబడ్డాయి. మేడమీద వినిపిస్తున్న నవ్వులకి వంటవాడు పైకి వచ్చాడు. చంద్రం అతన్ని చూసి మరింత నవ్వుతూ, ఏం హరిదా, నువ్వు నీ ప్రియురాలు మొదటిసారి ఏం మాట్లాడుకున్నారు అన్నాడు. హరిదా ప్రశ్న అర్థం కానట్లు చూశాడు. శంభు కల్పించుకుని నువ్వు లోపలికి వెళ్ళు అని అతన్ని పంపించి చంద్రం వైపు తిరిగి, నేను ముందే చెప్పాను నవ్వకూడదని, ఇలా అయితే అసలు అడక్కపోదునుగా అన్నాడు ఉక్రోషంగా. చంద్రం మాత్రం ఆయాసం వచ్చే వరకు నవ్వి జోక్ ఆఫ్ the day అన్నాడు రొప్పుతూ. నాకు రాయటం రాదుగాని లేకపోతే దీని మీద ఒక కథ వ్రాద్దును. మాట మార్చకపోతే ఇక ఎగతాళి ఆపడని మంచి సినిమాలేం ఉన్నాయి అని అడిగాడు. సినిమా అనేసరికి చంద్రం దేన్నైనా మర్చిపోతాడు. One flew over the cuckoo's nest. పద పోదాం అంటూ లేచాడు. రోడ్డు మీదంతా ఈ ప్రశ్న జ్ఞాపకం వచ్చి చంద్రం నవ్వుతూనే ఉన్నాడు. స్నేహితులిద్దరూ హాలు చేరుకునేసరికి తొమ్మిదింపావయింది. జనం అట్టే లేరు. శంభు టికెట్లు తీసుకుంటూ ఉండగా హాయ్ శేఖర్ అన్న ఆడపిల్ల కంఠం వినిపించింది. చచ్చాంరా బాబు అనుకున్నాడు శంభు వెనక్కి తిరగకుండానే. ఈ ఊరు కాలేజీ అమ్మాయిలలో యాభై శాతం వాడికి తెలిసిన వాళ్లే. హాయ్ జయ అన్నాడు చంద్రం. మిత్ర టికెట్లు తీసుకుని వాళ్ళ దగ్గరికెళ్ళాడు. ఆ జయ అనబడే అమ్మాయి స్నేహితురాలతో కలిసి సినిమాకు వచ్చింది. వీళ్ళని గుండాల బారి నుంచి పోలీసుల బారి నుంచి రక్షించడానికి అన్నట్టు ఒక పదేళ్ల కుర్రవాడు అక్కచెయ్యి పట్టుకుని నిలబడి ఉన్నాడు. జయ స్నేహితురాలు బెల్ బాటంలో ఉంది. ముందు నుంచి మగవాడిలా వెనక నుంచి మధ్యస్థంగా ఉంది.
Meet my friend Shambhumitra అంటూ పరిచయాలయ్యాయి. మంచి సినిమా కాబట్టి జనం అట్టే లేరు. ఎక్కడైనా ఇద్దరమ్మాయిల్లో ఒక అమ్మాయి స్నేహితుడు కనబడితే రెండో అమ్మాయి అకస్మాత్తుగా మితభాషిణి అయిపోతుంది. ఎక్కడలేని రిజర్వ్డ్ నెస్ తెచ్చిపెట్టుకుంటుంది. అలాగే తెచ్చుకుంది జయ తాలూకు స్నేహితురాలు. చాలా గంభీరంగా చుట్టూ వున్న మనుషుల్ని, వాళ్ళ స్వభావాల్ని పరిశీలించసాగింది. చంద్రం అతిథి మర్యాదల హడావిడిలో వుండి కూల్ డ్రింక్స్ అవీ ఇప్పిస్తున్నాడు. ఏం చెయ్యడానికీ తోచనిది ఒక శంభుకే. అతన్ని రక్షించడానికా అన్నట్లు బెల్ మోగింది. అందరూ లోపలికి వెళ్ళారు. చంద్రం, శంభు, జయ, మధ్యస్థం అమ్మాయి, ఆమె తమ్ముడూ కూర్చున్నారు. సినిమా మొదలయింది. ఐదు నిమిషాల్లోనే అది మామూలు సినిమా కాదని శంభు గ్రహించాడు. సింబాలిక్ గా చూపిస్తున్న దర్శకుడి మేధస్సు అంచనా వేస్తూ అందులో లీనమైపోయాడు. గొప్ప విప్లవానికి నిదర్శనంగా వాటర్ ట్యాంక్ ని కదల్చడానికి జాక్ నికల్సన్ ప్రయత్నం చేస్తున్నాడు. ప్రేక్షకులు ఊపిరి బిగబట్టి చూస్తున్నారు. హాల్లో సూది పడితే వినపడేంత నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దంలో నుంచి ప్రక్క సీటులోంచి జయ, చంద్రం. తేనీ శకంనిమాలకో దుకుమ్ది? బాగాలికా ది కదూం దుకని రదాని కిద్దానుచి. నీ అయాంట్ రి నువ్వుకచై రగా అబ్బా! నీలా దానేద్దు చేతీజు? అగోళీ? ఇది లా అయి నేవే తానం. నువ్వే తేనే తోవచ్చేతే? మిత్ర ముళ్ళమీద కూర్చున్నట్లుగా ఇబ్బందిగా కదిలాడు. సినిమా మీద ఏకాగ్రత కుదర్లేదు. ఇద్దరి నాయికలూ కత్తిరించేస్తే బావుణ్ణు. ఇంటర్వెల్ అయింది. మళ్ళీ పాప్ కార్న్ లు. మధ్యస్థం అమ్మాయి కూడా నిశ్శబ్దాన్ని ఛేదించింది. చంద్రం సవ్యసాచిలా జోకుల్ని బాణాలుగా వదులుతున్నాడు. ముగ్గురూ నవ్వుతూ మాట్లాడుకుంటున్నారు. తనలో ఏదో కృంగిపోతున్న భావన. మళ్ళీ సినిమా మొదలయింది. సైడ్ హీరో నత్తివాడు. జారిపోయిన ప్యాంటు. ఏదో చెప్పాలన్న తపన. ఏం చెప్పించాలో మాటల రచయితలకీ, దర్శకుడికీ తోచలేదులా వుంది. నటుడు నటనతో, నత్తి నత్తి మాటలతో మాటలో ఇమడలేని భావాన్ని, బయటికి రాలేని భావాన్ని లోపలే కట్టుకుని మెడ తెగ్గోసుకుంటే? రక్తం. పిక్చర్ పూర్తయ్యేసరికి మనసంతా వికలమైంది. ఇంటివరకూ వచ్చి దిగబెడనా? చంద్రం అడుగుతున్నాడు. ఊహుం అక్కర్లేదు. వెళ్ళిపోతాం. Good night. Good night.
మీ స్నేహితుడు ఏమిటి చాలా సీరియస్ టైప్ లా వుందే? గుడ్ నైట్ మునివర్యా అంది జయ. నవ్వులు. Good night. చంద్రాన్ని ఇంటి దగ్గర దిగబెట్టాడు. I'm sorry లోపలికి వెళ్ళబోతూ చంద్రం అన్నాడు. ఎందుకు? వాళ్ళ మాటలు నిన్ను హర్ట్ చేస్తే? లేదు లేదు అన్నాడు మిత్ర. నిజానికి మీలా హుషారుగా వుండాలని నాకూ వుంటుంది. కానీ ఎందుకో కలవలేను. అది నా బలహీనత. Good night brother. అతనింటికి చేరుకునేసరికి ఒంటిగంట అవుతుంది. ఎంత రాత్రయినా పడుకోబోయే ముందు స్నానం చేయడం అలవాటు. హరిత హీటరు వేసే వుంచాడు. స్నానం చేసి ఫ్లాస్క్ లో నుంచి కాఫీ ఒంపుకుని త్రాగి కప్పు పెట్టేసి గది మధ్యలో చాలాసేపు నిలబడిపోయాడు. అయిదు నిమిషాల తరువాత ఆ గదిలో విషాదం, ఆర్తి మిళితమైన దర్బార్ రాగం గంభీరంగా వినిపించసాగింది. Abu Yusuf Yaqub bin Ishaq al Kindi ఏమన్నాడు? ఆధ్యాత్మికమైన బుద్ధి నాలుగు రూపాల్లో మనిషికి స్వర్గాన్ని చూపిస్తుందన్నాడు. ఈ అరెస్బా ఆ స్వర్గాన్ని డబ్బు, తిండి, మందు, ఆడదిలుగా భావిస్తున్నాడు. Muhammad bin Muhammad Ibn Amin al Ghazali ఏమన్నాడు? అరెస్బా మందు కొడితే మనిషి కాదు. ఇక ఆ టేప్ రికార్డర్ ఆగనిది. శంభు లేచాడు. వెళ్ళిపోతున్నావా మిత్రమా? వెనకనుంచి అరెస్బా అడుగుతున్నాడు. మిత్ర బయటకొస్తుంటే చంద్రం లోపలికి వస్తున్నాడు. శంభుని చూసి అరే పొద్దున్నుంచీ నేను నీకోసం వెతుకుతున్నాను అన్నాడు. ఎందుకు? మరి? తటపటాయించేడు. చెప్పు ఆగావేం? నువ్వు ఏమీ అనుకోకపోతే నీ రూమ్ ఒకసారి కావాలి. ఒక్క సాయంత్రమే అని. అది చెప్పేశాక పెద్ద బరువు దిగిపోయినట్లుగా తేలిగ్గా శ్వాస పీల్చుకున్నాడు. మిత్ర ఇరుకున పడ్డాడు. చంద్రంకి కూడా అదే అవసరం వస్తుందనుకోలేదు. నిజానికి తన ఇల్లు అలా ఇవ్వడం అతనికి ఇష్టంలేదు. అందుకే అరెస్బా అడిగితే కాదన్నాడు. కానీ ఇప్పుడు అడుగుతున్నది చంద్రం. ప్రాణ స్నేహితుడు. ఎలా కాదనగలడు? మరి ప్రిన్సిపుల్స్? తల అడ్డంగా ఊపి సారీ అన్నాడు. చంద్రం మొహం వాడిపోయింది. సర్లే అన్నాడు. ఇస్తావని నేనూ అనుకోలేదు. కానీ నేను అడిగింది అరెస్బాలా కాదు ప్రేమించిన అమ్మాయితో. వద్దు ప్లీజ్ వెళ్ళిపోతూ శంభు అన్నాడు. తర్వాతెప్పుడైనా చూద్దాంలే. ఇంటికొచ్చేసరికి ఎనిమిదిన్నర. లోపలికి వస్తుంటే హరిత హడావిడిగా వస్తూ మీ గురించి ఎవరో వచ్చారు బాబూ అన్నాడు. మసక చీకట్లో సరిగ్గా కనపడలేదు గానీ లేకపోతే ఆ వంటవాడి మొహంలో కెలిడియోస్కోప్ లో వెలువడుతున్న భావాన్ని అతడు గమనించగలిగి వుండేవాడు. అతడు తలూపుతూ మెట్లెక్కాడు. కర్టెన్ పక్కకి తొలగిస్తూ లోపలికి చూసి నిశ్చేష్టుడై అలాగే నిలబడిపోయాడు. లోపల డ్రాయింగ్ రూమ్ లో రేడియోగ్రామ్ పక్కన గోద్రేజ్ చైర్లో ఒక అమ్మాయి ఓణీ పరికిణీ వేసుకున్నది. కూర్చుని అతని పుస్తకాల్ని కెలుకుతున్నది. ఓకే ఫ్రెండ్స్, ఈ పార్ట్ని ఇంతటితో ముగిస్తున్నానండి.